చైనాలో గుర్తించిన మరో కొత్త వైరస్ హెచ్ఎంపి హ్యూమన్ మెటాన్యూమో వైరస్ గురించి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని కానీ అప్రమత్తతో ఉండి కోవిడ్ సమయంలో తీసుకున్న జాగ్రత్తలు పాటించాలని మలేరియా సబ్ యూనిట్ అధికారి నాగేంద్ర ప్రసాద్ తెలియజేశారు సోమవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని రెండు పదమూడు సచివాలయాల పరిధిలో స్థానికులకు అవగాహన కల్పించారు హెచ్ఎంపీవీకి చెందిన ఈ వైరస్ కరోనా వైరస్ తరహాలోనే ఒకరి నుండి మరొకరికి దగ్గినప్పుడు తుమ్మినప్పుడు వెలువడే తుంపర్ల ద్వారా సంక్రమిస్తుందన్నారు చిన్నపిల్లలు వృద్ధులు వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారిపై ఈ వైరస్ ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నారు హెచ్ఎంపి సోకిన వారికి సాధారణ జలుబు దగ్గు ముక్కు దిబడ ముక్కు కారడం గొంతు నొప్పి శ్వాస సంబంధిత సమస్యలతో పాటు తీవ్రమైన న్యూమోనియా ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యలకు దారితీస్తుందన్నారు వైరస్ వ్యాప్తి నిరోధించడానికి తరచూ ఇరవై సెకండ్ల పాటు సబ్బుతో చేతులు శుభ్రం చేసుకోవాలని అలాగే దగ్గినప్పుడు తుమ్మినప్పుడు నోటికి ముక్కుకి చేతి రుమాలను పెట్టుకోవాలని సూచించారు రద్దీ ఉండే ప్రదేశాల్లో తిరగవద్దని కూడా తెలియజేశారు హ్యూమన్ మెటానిమో వైరస్ ఇది కూడా కరోనా మాదిరి ఒకరి నుంచి ఒకరికి దగ్గు తగ్గినప్పుడు తుమ్మినప్పుడు ఆ డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ ద్వారా ఒకరి నుంచి ఒకరికి వస్తుంది ఇందాక చెప్పాను కదా ఏమేమి లక్షణాలు ఉంటాయి తగ్గుంటుంది జలుబు ఉంటుంది తర్వాత జ్వరం జ్వరం ఉంటుంది తర్వాత ముక్కు నుంచి నీరు కారడము గొంతు నొప్పి ఉంటుంది ఒక్కొక్కసారి ఇది ఎక్కువైనప్పుడు ఏమైతుంది శ్వాస ఆడకపోవడం అంటే ఊపిరి ఆడకపోవడం కానీ తర్వాత న్యూమోనియా ఇందాక చెప్పాను కదా న్యూమోనియా వ్యాధి ఈ లక్షణాలన్నీ ఈ హెచ్ఎంపి వైరస్ లో ఉంటాయి కాబట్టి ఇది వచ్చి ఇది దేని ద్వారా వస్తుంది ఒకరి నుంచి ఒకరికి తగ్గినప్పుడు తుమ్మినప్పుడు ఆ తుంపర్ల ద్వారా వస్తుంది కాబట్టి మనం కరోనా టైంలో ఏమేమి జాగ్రత్తలు తీసుకున్నాము ఏం జాగ్రత్తలు తీసుకున్నాము మాస్క్ వేసుకున్నాం మాస్క్ వేసుకుంటే ఏమవుతుంది మనం తగ్గినప్పుడు తుమ్మినప్పుడు ఇది ఎట్లా గాలి ద్వారా వస్తుంది కాబట్టి మాస్క్ వేసుకున్నప్పుడు ఏమవుతుంది ఆ మాస్క్ అనేది మనకు ప్రొటెక్ట్ చేస్తుంది దేని ద్వారా పోతాయి లోపలికి ఆ వైరస్ ముక్కు ద్వారానే మనకు మళ్ళా పోవాల్సి వస్తుంది కాబట్టి మాస్క్ వేసుకున్నారనుకోండి మాస్క్ వేసుకుంటే ఆ వైరస్ను మనము ఆపిన అవుతాం అక్కడికి స్టాప్ అయిపోతుంది రెండోది రెండో జాగ్రత్త ఏం చేసినాము చేతులు చేతులు శుభ్రంగా కడుక్కున్నాం దేంతో కడుక్కున్నాము ఇరవై సెకండ్లు సెకండ్లు మనం ఊరితేట్లు అనుకొని అనుకుని ఇందాక చెప్పాను ఎవరెవరికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది ముసలివాళ్ళు ముసలి వాళ్ళు అంటే యాభై అరవై ఏళ్ళు పైన ఉండే వాళ్ళకు వాళ్ళకు వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లలకు చిన్నపిల్లలకు కూడా వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా తక్కువ వ్యాధి నిరోధక శక్తి అంటే ఏదైనా ఒక జబ్బు వచ్చినప్పుడు దాన్ని తట్టుకునే శక్తి తక్కువగా ఉంటుంది రెండవది వచ్చేసి మూడోది వచ్చేసి ఇంకెవరికి గర్భవతులకి బాలింతలకి వీళ్ళందరూ హైరిస్క్ అంటే ప్రమాదకరమైన స్థితిలో ఉండవాలం వాళ్ళని కాపాడుకోవాలంటే మనం ఇందాక చెప్పాను కదా మాస్క్ ఖచ్చితంగా వాడడము చేతులు శుభ్రంగా సబ్బుతో కడుక్కోవడము పౌష్టికాహారము చేయాల్సి ఉంటది మనము తినే ఆహారము ఎట్లా ఉండాలా అక్కురులో ఉండాలా కూరగాయలు ఉండాలా పండ్లు ఉండాలా అవునా కదా పండ్లు విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది దేంట్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటది ఎల్లో కలర్ పచ్చ కలర్ల పండ్లన్నిటిలో ఎల్లో కలర్లు ఏమేమి ఉన్నాయి పండ్లు పసుపు పసుకాలలో నిమ్మకాయ ఉంటుంది నిమ్మకాయలో కావాల్సినంత విటమిన్ సి ఉంటుంది తర్వాత బొప్పాయిలో ఉంటుంది తర్వాత ఆరెంజ్ ఇప్పుడు వచ్చే ఒక ఆరెంజ్ ఎక్కువగా వస్తుంది జామ పండులో జామ పండులో కూడా జామ పండు కూడా మనకు అంటే సీజన్ లో సీజన్ లో వచ్చే సీజన్ లో వచ్చే ఏవైనా కానీ పండ్లు ఏమా సీజన్ లో వచ్చే ఏ పనులైనా కూడా మనం ఆ సీజన్ లో వచ్చేటి బొప్పాయి తీసుకోండి బాగా ఇవన్నీ పిల్లలకి వస్తే కట్ చేసి వాళ్ళకి అలవాటు చేయండి చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి వాళ్ళు ఇది తినరు అది తినరు అంటే మీరు మీరు అలవాటు చేయలేదు అని అర్థము ఇప్పుడు గర్భవతిగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి మంచి పౌష్టికాహారం తీసుకోవాలి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డిజి న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి